మిమ్మల్ని ఎవరైనా రియల్ ఎస్టేట్లోకి రండి, లైఫ్ సెటిల్ అవుద్దని పిలిచారా? పిలిచినా మీరు వెళ్ళలేదా? అయితే ఒక్క నిమిషం. మామూలుగా ఎవరైనా గుడికి ఎందుకు వెళ్తుంటాం? మన కష్టాల్ని ఆ భగవంతుడికి చెప్పుకోవటానికి, వాటి నుంచి విముక్తి ప్రసాదించమని, బాగా డబ్బులు సంపాదించాలని, కుటుంబంతో సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలనే కోరుకుంటాం. ఎవరైనా ఇంతకు మించి దాదాపుగా ఏమీ కోరుకోరు కదా. మరి ఆ భగవంతుడు డైరెక్ట్గా వచ్చి మనకేమైనా డబ్బులు ఇస్తాడా? ఇవ్వడు కదా. మన కష్టాలకు చెల్లించో, ఇంట్లో వారి పూజలు ఫలించో, పోనీలే ఒక్కసారి అవకాశం ఇద్దామని మీకు ఎవరో ఒకరి ద్వారా రియల్ ఎస్టేట్లోకి రమ్మని ఆహ్వానం లభిస్తుంది. ఎందుకంటే మీరు ఆ భగవంతుని కోరుకునే అన్ని కోరికలు ఇక్కడ నెరవేరుతాయి కాబట్టి. అందుకే ఎవరైనా రియల్ ఎస్టేట్లోకి రమ్మంటే దైవాజ్ఞగా భావించి మనస్ఫూర్తిగా బిజినెస్ చేయండి. మీ కోరికలన్నీ నెరవేర్చుకునే అవకాశం ఒక్క రియల్ ఎస్టేట్తోనే సాధ్యం.